విదేశీ విద్యార్థులను చేర్చుకునేలా హార్వర్డ్ యూనివర్సిటీకి ఉన్న హక్కును రద్దు చేసింది ట్రంప్ ప్రభుత్వం. 2025-2026 విద్యా సంవత్సరం నుంచి ఈ ఆదేశాలు అమలవుతాయని చెప్పింది. అంటే ఇప్పుడు చేరిన విద్యార్థులు కాకుండా ఒక్క విదేశీ విద్యార్థికి కూడా హార్వర్డ్ యూనివర్సిటీలో స్థానం దొరకదు. దీనిని భారతీయ విద్యార్థులపై ట్రంప్ ప్రభుత్వం చేస్తున్న దాడి అనే చెప్పాలి. అగ్రరాజ్య ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం వల్ల హార్వర్డ్లో ఉన్న దాదాపు 6,800 మంది విదేశీ విద్యార్థులు ఎఫెక్ట్ అవుతారు. వారిలో భారతీయులే 800 మంది వరకు ఉన్నారు. ఎందుకంటే ఈ విద్యార్థులను ఇప్పుడు ఇతర సర్టిఫైడ్ విద్యా సంస్థలకు బదిలీ చేయవలసి ఉంటుంది, లేదా యునైటెడ్ స్టేట్స్లో వారి వీసా హోదాను కోల్పోయే ప్రమాదం ఉంది. హార్వర్డ్ రికార్డుల ప్రకారం ప్రతి సంవత్సరం 500 నుండి 800 మంది భారతీయ విద్యార్థులు, స్కాలర్లు యూనివర్సిటీ స్కూల్ డిపార్ట్మెంట్లలో చేరుతున్నారు. ప్రస్తుతం 788 మంది భారతీయ విద్యార్థులు హార్వర్డ్లో చదువుతున్నారు. ఎక్కువగా గ్రాడ్యుయేట్ స్థాయి ప్రోగ్రామ్స్లో ఉన్నారు. ట్రంప్ చర్యతో ఈ విద్యార్థులు చట్టబద్ధంగా యునైటెడ్ స్టేట్స్లోనే ఉండాలనుకుంటే మరొక SEVP certified సంస్థకు బదిలీ కావాలి. అలా చేయడంలో విఫలమైతే వీసా రద్దవుతుంది. ఆ పైన బహిష్కరణకు దారితీయవచ్చు. చాలామంది భారతీయ విద్యార్థులు దీర్ఘకాలిక డాక్టరల్ లేదా బహుళ సంవత్సరాల గ్రాడ్యుయేట్ ప్రోగ్రాంలలో చేరారు. వారిని కోర్స్ మధ్యలో మరొక సంస్థకు బదిలీ చేయడం వల్ల విద్యాపరంగా అంతరాయం కలుగుతుంది. ట్రంప్ తాజా చర్యతో ఆల్టర్నేటివ్స్ వెతుక్కునే సమయం కూడా విద్యార్థులకు లేకుండా పోయింది. ట్రంప్ నిర్ణయం చట్టవిరుద్ధమని, అది తమ విద్య లక్ష్యానికి హానికరమని హార్వర్డ్ ఖండించింది. ఈ నిర్ణయాన్ని సవాలు చేయడానికి చట్టపరమైన మార్గాలను కూడా పరిశీలిస్తున్నామని, నష్టపోయే విద్యార్థులకు మార్గదర్శకత్వం అందించడానికి కృషి చేస్తోందని యూనివర్సిటీ అధికారులు హామీ ఇస్తున్నారు.